అమ్మ, డిబ్బీలో
ఏమా? హ్మ్.
పెడితే
హ్మ్.
అసలు ఏమి పెరగట్లేదు కదా.
అవునమ్మా, అందుకనే కదా బ్యాంక్ అకౌంట్ అన్నాను.
బ్యాంక్ అకౌంట్లో త్రీ పర్సెంటే వస్తుంది. ఇంకేమైనా ఉందా?
ఆప్షనా?
ఆ.
ఆహ్, ఒక ఆప్షన్ ఉంది. జ్ఞాని, నువ్వు కూడా రా. ఓకే. సో నేను ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మీకే కాదు, మీలాంటి చిన్న చిన్న పిల్లలందరికీ కూడా ఈ కాన్సెప్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
అంటే babies, just born babies.
Just born babies కూడా చేయొచ్చు ఇది. అసలు వాళ్ళకి చేస్తే ఇంకా బాగుంటుంది. వాళ్ళకి ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారు? వాళ్ళకి అర్థం వాళ్ళకి అర్థం కూడా కాదు.
పేరెంట్స్ చేస్తారు. కాదు, కానీ చిన్నప్పటి నుంచే ఫస్ట్ సేవింగ్స్ అన్నది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి.
జస్ట్ సేవ్ చేయడం అంతే.
A penny saved is a penny earned. మనం ఎంత సంపాదించేసినా ఖర్చు పెట్టేసామనుకో, మనకు అవసరమైనప్పుడు ఎవరైనా ఇస్తారా?
ఇయర్
ఇవ్వరు. కానీ నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
బ్యాంక్లో పెట్టడం.
కాదు. ఓకే. సో దీనికి ఖచ్చితంగా పేరెంట్స్ హెల్ప్ అయితే మీకు కావాలి. ఓకే, నేను మీకు హెల్ప్ చేస్తాను. కానీ చాలా చిన్న అమౌంట్ నుంచి స్టార్ట్ చేసామంటే మీకు క్రోర్స్ ఆఫ్ రూపీస్ వస్తాయి దాంతో.
అంటే hundred crores, million crores, million crores, Arabs కరబ్స్.
ఆ, కూడా వస్తాయి, మనం ఎంత పెడితే దాన్ని బట్టి.
అమ్మ, one one thousand two hundred పెడితే?
వన్ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టచ్చు. హండ్రెడ్ రూపీస్ అంత తక్కువ నుంచి కూడా దీన్ని స్టార్ట్ చేయొచ్చు.
Hundred
దీన్నే ఎస్ఐపి అంటారు,
సిప్పు అంటే నీళ్ళు తాగాలా?
అట్లీస్ట్ వన్
Systematic investment plan. మీరు కూడా వినండి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. మీ బేబీ పుట్టిన వెంటనే మీరు దీన్ని స్టార్ట్ చేశారంటే చాలా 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 ఎఫెక్టివ్గా ఉండి వాళ్ళకు ఒక పెద్ద corpus fund ఒకటి క్రియేట్ అవుతుంది, క్రోర్స్ ఆఫ్ రూపీస్. సో దీనికి ఏం చేయాలంటే as low as hundred rupees అయినా కూడా, హండ్రెడ్ రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తుందండి, కానీ మనం ఈ సిప్లో ఇన్వెస్ట్ చేసామంటే అదే మనకి చివరికి క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఫండ్ అవుతుంది.
అంటే
ఎగ్జాంపుల్, నేను వన్ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టాను
రోజు పెట్టాలా?
Monthly
Monthly monthly once.
monthly.
monthly once monthly once one thousand two hundred rupees పెడితే శౌర్య క్యాలిక్యులేషన్ ప్రకారం, సో ఇప్పుడు నీకు ఎన్ని years?
Eight.
Eight years, right?
నాకు టెన్.
నీకు టెన్. సో మీరు ఎగ్జాంపుల్ ఇదే అమౌంట్ని ఇంకా పెంచుకుంటూ వెళ్తే మంచిది. అజ్యూమ్ థౌజండ్ రూపీస్ అంటే చాలా తక్కువ కదా, నేను థౌజండ్ రూపీస్ అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తాను. ఓకేనా?
Thirty percent.
Thirty percent అంత రిటర్న్ వేసుకుంటావా? థర్టీ పర్సెంట్ అంత రిటర్న్ రాదమ్మా.
ఎందుకు?
ఓకే, జనరల్గా మార్కెట్లో ధర్మంగా ట్వెల్వ్ పర్సెంట్ వేస్తాం. ఓకేనా?
Guarantee twelve.
Twelve guarantee. So అందుకని చెప్పి thousand rupees twelve percent. So ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
Eight.
Eight. So అంటే నువ్వు ఇంకా ఫిఫ్టీ టూ ఇయర్స్ సేవ్ చేయొచ్చు. ఓకేనా?
Fifty two.
అమ్మో, మ్యాక్స్ ఫార్టీ.
సరే, మ్యాక్స్ ఫార్టీ ఇయర్స్ చేద్దాం అనుకుంటున్నాం, రైట్?
కాదు, దీంట్లో మ్యాక్స్ ఫార్టీ చూపిస్తుంది ఏంటి?
సరే, నో ప్రాబ్లం. ఫార్టీ ఇయర్స్ కానీ నువ్వు సేవ్ చేసినట్టయితే
వన్ హండ్రెడా?
నీ one crore eighteen lakhs eighty two thousand four twenty. మనం పెట్టింది ఎంత? ఫార్టీ ఇయర్స్ కంటిన్యూస్గా పెడుతూ ఉన్నాము, thousand rupees per month.
Four lakh.
So మనము four lakh eighty thousand మాత్రమే, కానీ మనకు వచ్చే return one crore eighteen lakhs.
మనము పెట్టింది to
Thousand rupees invest చేసి నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు అన్నమాట.
one thousand
కాదు నాకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే నువ్వు ఎంతైనా పెట్టుకోవచ్చు, నీ ఓపిక. ఓకేనా?
one thousand two hundred.
నువ్వు వన్ థౌజండ్ టూ హండ్రెడ్ కూడా చేసి చూపిస్తాను. ఓకేనా? డన్. మీకు కూడా అర్థమైంది కదా? ఈరోజే మనం సిప్ స్టార్ట్ చేద్దాము, మీ అమౌంట్ని క్రోర్స్లో కన్వర్ట్ చేద్దాం. Right? Are you ready with me? Just give thumbs up. Yes, మీరు కూడా దీనికి ఒప్పుకున్నట్టయితే థమ్స్ అప్ పెట్టండి. యా.